కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని నెలల్లోనే అప్పులు విపరీతంగా పెరిగిపోయాయనే వార్తలు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర కలకలం సృష్టిస్తున్నాయి. గతంలో ఎప్పుడూ లేని విధంగా బడ్జెట్ లెక్కలు దాటి అప్పులు చేస్తుందన్న ఆరోపణలు ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై పెను ప్రభావం చూపిస్తున్నాయని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ పరిణామంపై వైసీపీ వర్గాలు తీవ్రంగా విరుచుకుపడుతున్నాయి. రాష్ట్ర భవిష్యత్తును తాకట్టు పెట్టి కేవలం తాత్కాలిక అవసరాల కోసం కూటమి ప్రభుత్వం అప్పులు చేస్తుందని వైసీపీ ఆరోపిస్తుంది. ఈ ఆర్థిక నిర్వహణ లోపాలు, అధికార దుర్వినియోగంపై తాజాగా సంచలన వ్యాఖ్యలు వెలువడినట్లు విశ్వసనీయ సమాచారం. ప్రభుత్వం తీసుకుంటున్న ఈ అప్పులు పర్వంపై ఉప ముఖ్యమంత్రి మౌనం వహించడం వెనుక ఉద్దేశం ఏమిటనే ప్రశ్నలు రాజకీయ పరిశీలకుల్లో తలెత్తుతున్నాయి. గతంలో అవినీతి అక్రమాలపై గళమెత్తిన నేత ఇప్పుడు ఆంధ్ర ప్రభుత్వంలో భాగమై ఉండి కూడా ఆర్థిక అంశాలపై కనీసం ప్రశ్నించకపోవడం చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వ అప్పులు తీసుకుంటున్న విధానం సరిగ్గా లేదని తెలిసినా కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఆయన నిశ్శబ్దంగా ఉంటారనే అభిప్రాయం జగన్ సపోర్టర్లు బలంగా వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి అప్పులపై వెనుకడుగు వేయకపోవడం, ఉప ముఖ్యమంత్రి మాత్రం ఏమీ మాట్లాడకపోవడం చూస్తుంటే వారిద్దరి మధ్య అంతర్గత విభేదాలు తలెత్తాయని, కేవలం పైకి మాత్రమే సఖ్యత నటిస్తున్నారని కొన్ని రాజకీయ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. రాష్ట్రంలో పెరుగుతున్న ఈ అప్పుల భారంపై ప్రతిపక్ష విమర్శలు దాడికి తీవ్రత చేసింది. ముఖ్యంగా గతంలో అప్పులు చేసి పథకాలు ఇవ్వడం గొప్పతనం కాదు అని గట్టిగా నిలదీసిన నేత ఇప్పుడు అదే అప్పుల పాలనలో భాగస్వామి కావడం, ఏమాత్రం స్పందించకపోవడం హాస్యాస్పదం ఉందని అంటున్నారు. ఇది ద్వంద్వ నీతికి నిదర్శనమని, కేవలం అధికారంలోకి రావడానికి గతంలో అట్లాంటి వ్యాఖ్యలు చేశారని ప్రతిపక్ష నాయకులు తీవ్రస్థాయిలో విమర్శిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి కూడా అప్పులే దిక్కయ్యాయని, ఇది ప్రభుత్వ ఆర్థిక విధానాల వైఫల్యానికి నిదర్శనమని అంటుంది వైసీపీ. తాజా రాజకీయ పరిణామాల్లో భాగంగా ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి మధ్య అంతర్గత అసంతృప్తి రాజుకుంటుందనే పుకార్లు జోరందుకున్నాయి. ముఖ్యంగా పిఠాపురం విషయంలో ఒక కీలక నేతకు పదవి దక్కకపోవడం, ఉప ముఖ్యమంత్రి అడ్డుకున్నారని, దానిపై ముఖ్యమంత్రి కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారని రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇది కేవలం ఒక పిఠాపురం విషయానికే కాదని, అనేక కీలక నిర్ణయాలను టీడీపీ, జనసేన నేతల మధ్య ఏకాభిప్రాయం లోపిస్తుందని అధికార పార్టీ అంతర్గత వర్గాలు చెబుతున్నాయి. ఈ అంతర్గత కలహాల కారణంగా పాలనలో నిర్ణయాలు ఆలస్యం అవుతున్నాయని, దీని ప్రభావం అభివృద్ధిపై పడుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అప్పులు, అంతర్గత కలహాలతో సతమతమవుతున్న కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లిందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఆర్థిక సాయం ఆశించినంతగా లభించడం లేదనే వార్తలు వినిపిస్తున్నాయి. డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పుకుంటున్న ఆర్థిక ఇబ్బందులు మాత్రం తొలగడం లేదని సామాన్య ప్రజలు అంటున్నారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఈ అప్పుల సమస్యలపై స్పష్టమైన వివరణ ఇవ్వకుండా కేవలం ప్రతీకార రాజకీయాలపై దృష్టి సారిస్తున్నారని విమర్శలు కూడా బలంగా ఉన్నాయి. చివరికి ఈ ఆర్థిక సంక్షోభం రాష్ట్ర భవిష్యత్తును ఎటువైపు తీసుకెళ్తుందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ అప్పుల పరంపై న్యాయపరమైన చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉందని కొంతమంది చెబుతున్నారు.